ఓ వ్యక్తిని హతమార్చిన కేసులో పరారై తిరుగుతున్న ఇద్దరు నిందితులను నవాపేట పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు ఈ మేరకు నెల్లూరులోని నవాపేట పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా నవాపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ శ్రీనివాస్ నగర్ లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని జైహింద్ సహానీ పరదేశి రామ్ కేష్ నివాసం ఉంటున్నారని తెలిపారు అయితే వీరిలో జైహింద్ సహాని అనే వ్యక్తి మిగతా ఇద్దరిపై పెత్తనం చెలాయిస్తున్నాడని వారు అక్కసు పెంచుకున్నారు ఈ క్రమంలో ఈ నెల పదహారవ తేదీ రాత్రి పదకొండు గంటల సమయంలో జైహింద్ సహానిని పరదేశి రామ్ హత్య చేసినట్లు విచారణలో వెల్లడైందన్నారు బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టగా బర్మా సెల్గుంటలో నిందితులను పట్టుకున్నట్లు సిఐ తెలియజేశారు మొన్న పదిహేడో తారీఖు నవాబ్పేటలో శ్రీనివాస్ నగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది దాంట్లో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉండారో చనిపోయిన బిర్యాదు పేరు వచ్చేసి సోను ఆసని ముతుడి పేరు వచ్చేసి జై హింద్ జై హింద్ ఆసని ఈ ఇతను ముద్దాయిల పరదేశీ అతను రామకేసరి అయిన ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు శ్రీనివాసనగర్లో ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది ఎందుకంటే ఆయన పెద్ద ఆయన వయసులో పెద్ద అతను వీళ్ళు కుర్రళ్ళు మాట మాట పెరగటము తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడతాన ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటాడు ఎప్పుడైతే ముత్తుడు భోజన చేస్తూ ఉన్నాడు అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది కొట్నాగిరి చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు అదే నైటు నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అంతా ఇక్కడ ఆరు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి గూడూరు కానీ ఏరియాలు పనిచేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ నిన్న సాయంత్రం ఆ భర్మశా గుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది మాకు రాబడిన సమాచారం మేరకు ఎస్పి సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఎందుకు వచ్చి చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు ఈ రూమ్లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాలు వయసు నలభై ఐదు సంవత్సరాలు ఈ కుర్రోడుకు ఒక కురకు ఇరవై మూడు ఇరవై ఇంకొక కుర్రోడుకు పంతొమ్మిది సంవత్సరాలు వీళ్ళు తాగి రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతున్నాయని ఆయన చెప్పటం వల్ల అంతా ఊపియోలే కాబట్టి దాన్ని రోజు మనం సతా టార్చర్ పెడతాం ఉద్దేశంతో తాగేసి దీన్ని కొట్టడం జరిగింది